Bigg Boss హౌస్లో ఫన్నీ టాస్క్లో భాగంగా బెలూన్ రాడ్ టాస్క్ పెట్టారు. అందులో శక్తి క్లాన్ నుంచి పృథ్వీ, కాంతారా క్లాన్ నుంచి నబీల్ పోటీ పడ్డారు. ఈ టాస్క్లో శక్తి క్లాన్ నుంచి పృథ్వీ గెలిచారు. కాంతారా టీం ఓడిపోవడం వల్ల ఆ టీం నుంచి అనర్హుడని భావించే ఒక సభ్యుడిని తీసేయాలని బిగ్ బాస్ శక్తి టీంకి ఆప్షన్ ఇచ్చారు. అయితే శక్తి టీం నుంచి ఒక్కొక్కరుగా నబీల్ అనర్హుడని ప్రకటించి నబీల్ని గేమ్ నుంచి తీసేశారు. ఈ డెసిషన్ విన్న వెంటనే కాంతారా టీం బాగా హర్ట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు టాస్క్లు ఆడుతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాకుండా ఆపేందుకు. అంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్లు టాస్క్లో ఉండడం ముఖ్యం. కానీ ఇప్పుడు క్లాన్ గెలవాలనే ఉద్దేశంతో క్లాన్ సభ్యులు బాగా ఆడుతున్న వాళ్ళని తీసేశారు అంటూ మండిపడ్డారు. అంతేకాకుండా ప్రేరణ వచ్చి శక్తి టీం నుంచి మనీని ఎందుకు తీసేశారని అడిగింది. అప్పుడు సోనియా తనే త్యాగం చేశాడని చెప్పింది. వెంటనే నిఖిల్ కూడా అవును అడుగు కావాలంటే అని అన్నాడు. కానీ మణికంఠ నో నో అని చెప్పి అన్నారు. అప్పుడు వెంటనే మణికంఠని పక్కకు పిలిచి నిఖిల్ టీం వాళ్ళందరూ కూడా మణికంఠపై విరుచుకుపడ్డారు. నీ క్లారిటీ లేదా, వేరే వాళ్ళని బ్యాట్ చేయకు అంటూ యష్మి గొడవపడింది. సోనియా కూడా నీ స్ట్రాటజీలు ఇక్కడ వాడుతున్నావు అని చెప్పి నోరు పారేసుకుంది. పృథ్వీ కూడా నువ్వు అక్కడ అందరి ముందు అబద్ధం చెప్పావు అని మణికంఠతో అన్నాడు. ఇక దీనికి నేను తప్పు చేశా అంటే ఒప్పుకుంటా, కానీ అన్నిటికీ తప్పు చేశా అంటే ఒప్పుకోను అని మణికంఠ అన్నాడు. అది పూర్తిగా త్యాగం కాదు అంటూ మణికంఠ అంటే, అవును అది త్యాగం కాదు నీ స్ట్రాటజీ అంటూ సోనియా అంది. అలా టీం మొత్తం మణికంఠపై దాడి చేసింది. అయితే అక్కడ నిజంగా జరిగింది ఏంటంటే మణికంఠని గేమ్ నుంచి వాళ్ళందరూ ఆడడానికి అనర్హుడని ప్రకటించినప్పుడు మణికంఠ వేరే దారి లేక ఒప్పుకొని సరే త్యాగం చేస్తున్నాను అనే మాట అన్నాడు. ఒకవేళ వీకెండ్లో నాగార్జున గారు అడిగినా సరే ఆ మాట గురించి అడగొచ్చు. కానీ మణికంఠ ఆ మాట అన్నది కూడా వేరే దారి లేక అలా అన్నాడు. మణికంఠ మనస్ఫూర్తిగా అయితే గేమ్ నుంచి తప్పుకోలేదు. అదే మాట టీం సభ్యుల ముందు చెప్తే వాళ్ళు విరుచుకుపడ్డారు. మరి ఇందులో మీకేమనిపిస్తుంది? మణికంఠ చేసింది తప్పా రైటా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.